అన్న మీరంతా అడ్డు జరగాలి. అన్న మీరంతా సైడ్ జరగండి.
సార్ ఇట్లా ఇట్లా రండి.
ఇది ఆ కొస నుంచి వెళ్ళి ఇటు ఇటు వస్తున్నాయి కదా, ఆ కొసకు లాస్ట్కి ఎంత విడుతుంది?
అవును సార్.
ఇట్లా
అక్కడ తక్కువ ఉంది సార్, ఇక్కడికి వచ్చేటప్పుడు ఇట్లా వచ్చింది.
ఎంత ఉంది? మినిమం ఎంత ఉంది?
మినిమం ఒక 25 ఫీట్స్ ఉంది. 20 ఫీట్ ఉంటుంది. 20 ఫీట్.
అది అంత మురికాలో పక్క పండే ఉంటుంది.
మురికి
20 ఫీట్ల నుంచి మొదలుపెట్టి 30 ఫీట్ల దాకా ఉందా?
30 ఫీట్.
అంటే ఇప్పుడు సమానంగా ఉంచాలా? ఇప్పుడు మళ్ళీ
సమానం ఉంచండి సార్, సమానమే ఉంచండి, అందరు సమానం వస్తే బాగుంటుంది.
సమానం సమానం
సమానం ఉంచాలా? ఎన్ని షాపులు ఉన్నాయి అన్ని షాపులకు వచ్చాయి.
సమానం
ఇంతకుముందు ఇటు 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 20 30 ఉంది, ఇటు ఇటు ఎంత ఉండే?
ఇది ఇప్పుడు 8 8 ఉంది సార్. 8 8 అన్నిటికీ 8 8 మొత్తం.
అన్నిటికీ 8 ఉందా మొత్తం?
అంటే 10 10 కూడా ఉండదు సార్, కొన్ని
కొన్ని 10 ఉండే 10
10
పొడవు ఎక్కువ ఉండే సార్. యాక్చువల్లీ ఇటు 10 సార్, ఇటు పొడవు ఎక్కువ ఉండే. ఎవరి దగ్గర ఎంత ఎక్కువ వచ్చిందో వాళ్ళకు ఉండే.
తక్కువ ఇబ్బంది అవుతున్నారు. ఎందుకంటే రాత్రి వచ్చి వాళ్ళు తినడానికి వీళ్ళు పెడతారు.
ఇప్పుడు ఒక మాట, 8 బై 20 30 ఉంది షాపు. అందరు ఓనర్లు నడుపుతుండ్రా, కిరాయికి ఇచ్చిన ఎవరైనా?
ఓనర్స్ ఉన్నారు సార్
ఓనర్ ఉన్నారు
అరే నాకన్నా నిజం చెప్పుండ్రి. ఇప్పుడు
లేదు, కొంతమంది ఓనర్స్ ఉన్నారు, కొంతమంది కిరాయికి ఉన్నారు. ఉన్నాయి చెప్తున్నాం.
ఓనర్లు ఎంతమంది ఉన్నారు, కిరాయిదారులు ఎంతమంది ఉన్నారు?
కిరాయిదారులు ఒక 5-6 మంది ఉన్నారు. ఓనర్ చాలా మంది ఓనర్లు బతుకుతున్నారు. వాళ్ళు ఏంటంటే పెద్ద మనుషులు, వాళ్ళు కూర్చొని నడిపిస్తారు.
మీరు ఓనర్లు ఉంటే ఏం కాదు, కానీ మళ్ళీ మీకు కిరాయిదారులు అంటే ఇప్పుడు మరి కట్టిస్తే ఎవరి షాప్ అయితే ఉందో, ఎవరైతే నడుపుతుందో వాళ్ళకి ఇస్తారా, మళ్ళీ కిరాయిదారులకు ఇస్తారా?
లేదు కిరాయిదారు కాదు, లేదు సార్, మేమే నడిపించుకున్నాం, మేము నడిపించుకున్నాం
మేమే నడిపించుకుంటాం, మేమే నడిపిస్తాం.
మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇలా నాకు ఒక లిస్ట్ ఇవ్వండి, ఎంతమంది పేరిట మీరు ఏదైతే కోర్టులు వేసి స్టేటస్ కో తెచ్చిందో వాళ్ళు ఎంతమంది నాకు లిస్ట్ ఇవ్వండి.
సార్.
మళ్ళీ ప్రత్యక్షంగా బిజినెస్ చేసుకుంటే వాళ్ళు ఎంతమందో లిస్ట్ ఇవ్వండి. పరోక్షంగా ఎంతమంది దాని మీద కిరాయి తీసుకొని బతుకుతుందో లిస్ట్ ఇవ్వండి. ఆ పరోక్షంగా నడుపుకునేటువంటి వాళ్ళ సంఖ్య, వాళ్ళ పేర్లు, వాళ్ళ బిజినెస్ ఏందో ఇయ్యండి. నేను మాట్లాడతాను ఒకసారి పిలిపించి రేపు ఇవాళ రాత్రి మాట్లాడమంటే మాట్లాడతా,
కొంచెం మాట్లాడండి ఈ ఇష్యూలో.
మాట్లాడతా కానీ ఒక సిస్టమ్ అయితే ఉండాలి కదా.
ఇంకోటి ఫినిషింగ్ చేసేస్తారు సార్,
ఇవంతా ఫినిషింగ్ చేస్తుంటారు సార్, మళ్ళీ ఫినిషింగ్
ఫినిషింగ్ కూడా చూడండి
అరే
చేస్తే మళ్ళీ బాగా
బాధపడు.
ఏమి ఇద్దాం ఉండే, ఫినిషింగ్ పోతే ఎత్తిపోతుంది, ఎత్తుకపోతారు, భూమి ఎత్తుకపోతారు వాళ్ళు. మీరు అదే ఒక ఫార్ములా అయ్యిండ్రి, మాట్లాడతా నేను.
చాలా ఒక్కసారి అక్కడ గుడి దాకా
వస్తా.
దూరం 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 దూరం.
మీరు నీ పేరే
ఈయన కట్టిండు ఊరు కాంగ్రెస్.
ఇంకా అవతలేండి అది షెడ్డు
అది ఆర్టీసీ
అక్కడి నుంచి ఇక్కడ
ఎయిర్పోర్ట్ బస్సు ఉండే సార్. లాస్ట్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ బస్సు ఉంటుంది, కంటోన్మెంట్ ల్యాండ్.
అక్కడ దాకా ఉంది.
షెడ్ అడుగుతుండే అన్న.
అంటే ఈ షెడ్ కాడికే కదా.
ఆ షెడ్ కూడా మోరి మీద
షెడ్
వరకు లాస్ట్
ఉందన్న. పొద్దుగాల చెప్తే అది కూడా తీసేయలేదు. మాకు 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 లైన్ లో ఉన్నది, మేము తీసేయలేదు.
అది వాళ్ళు వేసుకోరు, వాళ్ళు ఆర్టీసీ
అది ఆర్టీసీ అంటారు.
అది ఆర్టీసీ
మాకు మాత్రం
ఆర్టీసీ బస్ స్టాండ్ సంబంధం లేదు.
దాని తర్వాత ఉన్నాయా మళ్ళా షాపులు?
లేవు లేవు
లేవు లేవు లేవు, రోడ్
అన్న. ఇగో లీజ్కి ఇచ్చిర్రు అన్న.
సార్ కిందికి రా సార్.
ఏది ఎవరికి ఇచ్చిండ్రు?
ఇగో ఈ పార్కింగ్
Two wheeler
park
two wheeler parking, కంటోన్మెంట్ టూ వీలర్ వాళ్ళకి.
ఎవరు కంటోన్మెంట్దే కదా. అవును,
కంటోన్మెంట్ లో
అన్నప్పుడు మాకు ఏమైందంటే ఈ షాపులన్నీ
75 లక్షలకి ఇచ్చిండ్రు సంవత్సరానికి.
అవును,
అంతకుముందు 45 46 ఉండే, 75 lakhs ఇచ్చింది.
అంతే అంతే.
ఫస్ట్ ఇండ్లు ఉండేనన్న, ఈ పార్కింగ్లు ఉండే.
ఒకసారి ఉపాధి పోయిన తర్వాత డైవర్ట్ అయిపోయింది. డైవర్ట్ మళ్ళీ
మళ్ళీ మేము బతకలేము సార్.
జెన్యున్గా వీళ్ళ లిస్టు తయారు చేసి ప్రయారిటీ వీళ్ళకి ఇచ్చేటట్టు ప్లాన్
రెడీమేడ్ స్ట్రక్చర్ తయారు చేసి చక్కగా ఒకటే రోజు
రోడ్లో పెట్టి చేయాల్సి వస్తుంది. చేస్తాం చేస్తాం
ప్లాన్ చేసి ఎట్లా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉంది.
చేస్తాం.
షూర్.
సిస్టమేటిక్గా 50,000 స్ట్రక్చర్ ఉంటుంది, మంచి గట్టి స్ట్రక్చర్ ఉంటుంది.
అన్న, చాలా దాని నుంచి పెట్టుకున్నాను.
నువ్వు ఇదే పని ఉండాలి భయం.
ఓకే అన్న,
డైవర్ట్ అవుతుంది. ఇప్పుడు కూలిదారులు తీసుకొని బతుకుతారు, వాళ్ళు లేబర్ ఉంటుంది, వాళ్ళకి సిస్టమ్ ఉంటుంది, వాళ్ళు చిట్టి కట్టుకుంటారు, వాళ్ళు వడ్డీలు కట్టుకుని ఉంటారు, రకరకాల డిపెండెన్సీ ఉంటుంది. ఒకవేళ డిస్టర్బ్ అయితే ఆగమైపోతారు వాళ్ళు, బిజినెస్ డైవర్ట్ అయిపోతుంది ఒకటి, లేబర్ మళ్ళీ డైవర్ట్ అయిపోతారు, వాళ్ళ సిస్టమ్ డైవర్ట్ అవుతుంది, వాళ్ళ పేమెంట్స్ ఉంటాయి మంత్లీ మంత్లీ చిట్టి రూపంలో లేకపోతే బ్యాంకు రూపంలో ఉంటాయి. అవన్నీ
అట్లా అట్లా తయారు చేసి ప్రయారిటీ బేస్లో వీళ్ళకి వచ్చేటట్టు.
వాళ్ళ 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 పేర్లు చేయరాదు.
ఓకే, మేము తయారు చేస్తాం, లిస్ట్ తయారు చేస్తాం.
అంతే విడత అయితే 8 ఉండేనంట.
ఈ సార్ అయితే పాత ఆయన
ఆయన పాత ఆయన గజారాం అప్పటి నుంచి ఉన్నాడు.
సార్ గజరాం సార్ అప్పుడు.
అక్కడి నుంచి ఇక్కడ దాకా 35, 35 షాపులు ఉండేనట. ఎన్నో లెక్క పెట్టి మీరు అంతా రాయి. నేను ఏం చెప్పినా అంటే ఎన్ని షాపులు ఉండే నెంబర్ 1, దాంట్లో ఓనర్ నడిపే షాపులు ఎన్ని నెంబర్ 2, కిరాయి మీద నడిపే షాపులు ఎన్ని నెంబర్ 3, వాళ్ళు ఏ టైప్ బిజినెస్ నడుపుకుంటున్నారు నెంబర్ 3
బిజినెస్
టైప్ ఆఫ్ బిజినెస్.
ఇస్తే ఏం చేయొచ్చో ఒక సిస్టమేటిక్గా చేద్దామని చెప్పిన. ఏం చేసినా సిస్టమేటిక్గా వాళ్ళు ఉపాధి దెబ్బతిన్నారు కదా. మేము దిక్కు కేంద్ర ప్రభుత్వం మోడీ గారేమో ఎవరి కాలని వాళ్ళు బతకాలని చెప్పి మేము చెప్తుంటే ఉన్న పేదోడు గూడు చెదరగొట్టడం ఉపాధి చెదరగొట్టడం కాదు. కాబట్టి ఒక సిస్టమేటిక్గా ఆమె కంటోన్మెంట్ కానీ లీజ్ ఇప్పుడు ఇది ఉంది, పార్కింగ్ ఉంది, 75 లక్షలకు 78 లక్షలకు పాట పాడుతున్నారు.
చేద్దాం. అవును, పార్కింగ్. అవును,
అంటే మీరు నామినల్ వాళ్ళ దగ్గర మొత్తం అది కాకుండా నామినల్ వేసి మీరు వేసి ఇస్తారా, మీరు షెడ్లు వేసి ఇస్తారా, వాళ్ళు షెడ్లు వేసుకుంటారా, అదంతా ఒక ఫార్ములా అయితే చేసి పెట్టండి.
నామినల్
నేను సాయంత్రం మాట్లాడతాను.
షూర్ అన్న. ఇది ఉమాశంకర్ సార్, కంటోన్మెంట్.
ఉమాశంకర్ సిస్టమేటిక్గా
కంటోన్మెంట్.
జోలికి బ్రోకర్లు వచ్చి పట్టట్టుగా మామూలు వసూలు చేసుకునే పద్ధతి లేకుండా వాళ్ళకు కొంచెం గ్యారంటీ ఇచ్చే సిస్టమ్ పెట్టండి.
షూర్,
మళ్ళీ ఇట్లాంటి పరిస్థితులు అనేక సిస్టమేటిక్గా ఉంచండి, యూనిఫామ్గా ఉంచండి.
కూర్చోండి, మనం చేద్దాం.
ఏ ఒక 30 ఫీట్లు ఒక 20 ఫీట్లు కాకుండా కొంచెం ఇప్పుడు మనకు పోతుంటే పోతుంటే బస్సులు ఎక్కువ అవుతుంటాయి.
ఇటు కంటోన్మెంట్ సిఇఓ అధికారులు ఈరోజు తెల్లవారుజామున 5 గంటలకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చేశారని ఇక్కడ ఉన్నటువంటి బాధితులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి ఎంపీ ఈటల రాజేందర్ పరిశీలించడానికి వచ్చారు. వారిని మరిన్ని వివరాలు. సార్, ఈ రోజు ఉదయం ఎలాంటి ఇటు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా షాపులు కూల్చేశారని ఇక్కడ ఉన్నటువంటి బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ వీళ్ళంతా చిన్న కుటుంబాలు, వాళ్ళంతటా వాళ్ళు 20 ఫీట్లు 30 ఫీట్లు షాపులు వేసుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళు. వీళ్ళంతా 35 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా ఇక్కడ 30-35 షాపుల వాళ్ళు జీవిస్తారు. వీళ్ళు కోర్టుకు పోయి స్టేటస్ కో తెచ్చుకున్నారు వాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో వీళ్ళు అనుకున్నారు 40 ఏళ్ళు అవుతుంది కదా మమ్మల్ని ఎవరు తీసేయరు అనే దాంతో నిమ్మలంగా ఉన్నారు. కానీ ఆ కోర్టులో వీళ్ళ తరపు నుంచి అడ్వకేట్ లేకపోవడం వల్ల దాన్ని వెకేట్ చేయించారు. ఏ స్టేటస్ కో అయితే ఉండనో స్టేటస్ కో వెకేట్ చేయించుకొని వాళ్ళు పని చేసిండ్రు. మేమన్నాం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఉపాధి కల్పించే దాంట్లో తప్ప ఉపాధి నుంచి దూరం చేసే దాంట్లో లేరు. ఇవాళ దీన్ని కంటోన్మెంట్ జాగా ఇది, వాస్తవం కంటోన్మెంట్ జాగా ఇది, కానీ చాలా ప్రైమ్ లొకాలిటీ. అంతకుముందు ఇక్కడ సైకిల్ స్టాండ్ ఉంది. ఇక్కడ జూబ్లీ బస్ స్టాండ్ వచ్చిన తర్వాత సైకిల్ స్టాండ్ కోసం ఇక్కడ ఉన్న పేదల ఇండ్లు, ఆనాడు పేదల ఇండ్లు కానీ పేదల షాపులు కానీ మీరు పక్కకి వేసుకోమంటే పాపం ఇటువైపు జరిగేసుకుని ఇప్పుడు అది సైకిల్ స్టాండ్ కోసం. అంటే ఇక్కడ ప్రజలు కూడా చాలా మంచిగా సహకరిస్తలేరని కానీ గవర్నమెంట్గా ఎదురు తిరుగుతున్న భావన లేదు కాబట్టి డెఫినెట్గా ఇప్పుడే నేను మాట్లాడినా, అంటే నేను రాత్రే వచ్చినా ఇవాళ పొద్దున మాట్లాడినా, తప్పకుండా ఇక్కడ మళ్ళీ ఒక మంచి షాపింగ్ కాంప్లెక్స్, ఎన్ని షాపులు అయితే గతంలో ఉండను అట్లాంటి shopping complex through cantonment or మేము నిర్మించుకున్న ఏదైనా ఒక మహల్లా పెట్టి అతి త్వరలోనే చేసే ఏర్పాటు చేస్తాం.
ఇక్కడ కంటోన్మెంట్ అధికారుల వర్షన్ ఏంటంటే ఇక్కడ షాపులు స్థానికులు కాకుండా వాళ్ళు లీజుకి ఇచ్చేసి రోజువారీ కిరాయిలు వాళ్ళు తీసుకుంటున్నారు. అక్కడ షాపులు ఓనర్స్ మాత్రం వేరే ఉంటున్నారు. కానీ ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుందని వాళ్ళ వర్షన్.
యాక్చువల్గా కొంతమంది ఏమో షాపుల ఓనర్లే నడుపుకుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా చిన్న చిన్న హోటల్ నడుపుకుంటోళ్ళు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు పెట్టుకుంటోళ్ళు, పాన్ డబ్బా పెట్టుకుంటోళ్ళు, నీళ్ళ బాటిల్ అమ్ముకుంటోళ్ళు, పెద్ద లక్షల కోటి రూపాయల బిజినెస్ చేసుకుంటారు కాదు వీళ్ళంతా. నాకు తెలిసి పక్కకే ఎరుకల బస్తీ ఉంటుంది. ఎరుకల బస్తీ చిన్న చిన్న కులాల వాళ్ళు ఉండేటువంటి బస్తీ. అయితే దీంట్లో కొద్ది మంది ఏమో వాళ్ళే షాపులు నడుపుకునే వాళ్ళు, కొద్ది మంది ఏమో చేతకాకనో లేకపోతే చేసేటోళ్ళు లేకనో వాళ్ళ బిజినెస్ నడవక ఇంకో కిరాకి ఇస్తే ఇవ్వచ్చు. అంటే కంటోన్మెంట్ వాళ్ళ భావన ఏంటంటే మా జాగాలలో షెడ్లు వేసుకొని మీరు కిరాయి ఎవరు తీసుకుంటారనే భావన ఉండొచ్చు. అందుకని నేను చెప్పిన ఇక్కడ పెద్దలు ఉన్నారు, వాళ్ళు గంత ఏదో మోసం చేయాలి లేకపోతే ఏదో చీట్ చేసి బతకాలంటే కాన్సెప్ట్ వాళ్ళు కాదు. వాళ్ళు కోరుతుందల్లా, అయ్యా మేము 35-40 ఏళ్ళుగా ఉంటున్నాం, మేము పేదవాళ్ళం, మాకు మళ్ళీ ఉపాధి కల్పించమని చెప్పి కోరిండ్రు. తప్పకుండా ఆ పద్ధతిలో మళ్ళీ ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తాం.
అంటే ఇక్కడ అధికారికంగా షాపింగ్ కాంప్లెక్స్ కట్టి దాన్ని టెండర్ వేసే ప్రక్రియ ఏమైనా మొదలు పెడతారు.
తప్పకుండా టెండర్ ఏముంటుంది, టెండర్ పేదోళ్ళు వీళ్ళు ఏదో నామినల్ కిరాయి. ఇప్పుడు ఆల్రెడీ కంటోన్మెంట్లో మ్యారేజ్ హాల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద మ్యారేజ్ హాల్స్ ఉన్నాయి, అనేక బంగ్లాలలో స్కూల్ నడుస్తున్నాయి, అనేక నడుస్తూ ఉన్నాయి. కంటోన్మెంట్కి వ్యాపార కోణం ఉండదు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా వ్యాపార కోణం చూడదు. ఓ సిస్టమ్ ఉండాలి, ఇంత పద్ధతి ఉండాలి, చేసుకుంటే ఇంత సపోర్ట్ ఉండాలి కాన్సెప్ట్ ఉండదు.
అంటే ఇప్పుడు ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టిన తర్వాత ఇక్కడ షాపులు పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి నెలవారీగా ఏమైనా వసూలు చేసి వారికి పర్మనెంట్ గా ఏమన్నా
నామినల్గా ఉంటుంది. అంటే ప్రతి నిత్యం ఎవడొస్తాడో, ఎవడు బెదిరిస్తాడో, ఎవడొచ్చి కూల కొడతాడో, ఎవడొచ్చి సామాన్లు బయట ఎత్తాడో అనే సిస్టమ్ లేకుండా పర్మనెంట్గా వాళ్ళకు భద్రత ఉండే పద్ధతి చేస్తారు.
ఇక్కడ ప్రస్తుతం షాపులు కూల్చేసిన.